నిదానంగా అరే వీడు కష్టపడుతున్నాడు, ఇప్పుడు బండి సంజయ్ ఎందుకు గెలిచాడు?
హ్మ్.
ఓడిపోయినా నిలబడ్డాడ్రా, కష్టపడుతున్నాడ్రా అని కదా.
అవును.
మొన్న ఓడిపోయినా మళ్ళీ రేపు పొద్దున పార్లమెంట్లోకి వెళ్తాడు కదా.
అవును.
రఘునందన్ రావు ఎట్లా గెలిచాడు?
హ్మ్.
ఓడిపోయి నిలబడ్డాడనే కదా.
హ్మ్.
ఓడిపోయాక ఎవరితోనో పొత్తు పెట్టుకున్నాక ఇంకేముంటుంది అక్కడ ప్రాక్టికల్గా?
అవును. హ్మ్. అవును.
సొంత ఇప్పుడు దేశంలో గెలవలేకపోతున్నాము కాబట్టి ఇక్కడ పొత్తు అంటే ఒక అర్థం ఉంది.
హ్మ్.
క్రైసిస్ టైంలో పొత్తు పెట్టుకోవడాన్ని ఎవరు అబ్జెక్ట్ చేయరు.
హ్మ్.
దేశంలో ప్రాంతీయ పార్టీలతో కలపకుండా, అంటే బీజేపీగా సొంతగా గెలవలేం, మళ్ళీ ప్రాంతీయ పార్టీల మీద డిపెండ్ అవ్వాలి, అందుకోసం కొంతమందితో కాంప్రమైజ్ అవ్వాలి అనుకునే టైంలో ఓకే.
హ్మ్. హ్మ్.
అసలు సమీపంలో ప్రత్యర్థి కనిపించట్లేదు.
హ్మ్.
ఐఎన్డిఐఏ కూటమిలోనే కొట్టుకు చేస్తున్నారు. మమతా బెనర్జీనేమో మూడు సీట్లు ఇస్తానంటది కాంగ్రెస్కి, అఖిలేష్ యాదవ్ ఏమో ఐదు సీట్లు ఇస్తానంటాడు కాంగ్రెస్కి, కేజ్రీవాల్ ఏమో పంజాబ్లో పోటీ చేయడానికి వీల్లేదంటాడు.
హ్మ్.
ఇట్లాంటి పరిస్థితులు అక్కడ కొట్టుకు చేస్తుంటే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ గట్టిగా మూడు వందల స్థానాలకు మించి పోటీ చేసే పరిస్థితి లేదు అది.
హ్మ్.
ఇంకా అది ఏ విధంగా పవర్లోకి వచ్చే పరిస్థితి ఉంటుంది?
అవును.
సంకీర్ణాలు అంగీకరించే పరిస్థితుల్లో ఈ దేశ ప్రజలు ఇప్పుడైతే లేరు.
హ్మ్.
ఇలాంటి దశలో అది గెలవడం ఖాయం అన్నటువంటిది కనబడుతున్నప్పుడు ఏం చేయాలి?
హ్మ్.
సాహసించాలి.
హ్మ్.
అక్కడ దమ్మున్న నాయకుడు ఉన్నాడు, ఇక్కడ దద్దమ్మ నాయకత్వాలు ఉన్నాయి.
హ్మ్.
తమిళనాడులో దమ్మున్న నాయకుడు ఉన్నాడు.
హ్మ్.